ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు ఈ మే నెలలో ఒక రెగ్యులర్గా ఒక క్వశ్చన్ అడిగారు, మానసికంగా బాగోట్లేదు గురువుగారు, దీనివల్ల, అలాగే మా కుటుంబంలో గొడవలు అవుతున్నాయి, అలాగే మేము పెంచుకున్న కుక్కలు కరుస్తున్నాయి, అలాగే ఎండ వేడి వల్ల బాగా అనారోగ్య పాలవుతున్నాము, చేతులు మంటొస్తున్నాయి, అలాగే నిద్ర రావడం లేదు, ప్రతి చిన్న విషయానికి కూడా కోపాలు వస్తున్నాయి, కారణం ఏంటి, ఎందువల్ల? నేను ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు మొదలవ్వడానికి ముందు రాబోయే ఈ రెండు వేల నలభై ఏడు వరకు కూడా ఎలా ఉంటుందో అని వీడియో కూడా చేశాను. మనందరం ఇప్పుడు మర్చిపోయిన విషయం ఒకటి ఏంటంటే ప్రకృతి పంచభూతాల ప్రకోపం వల్ల మనందరిలోనూ విపరీతమైన మార్పులు వస్తున్నాయి. అది ముఖ్యంగా మన మీద, మన మానసిక స్థితి మీద ప్రభావం చూపిస్తాయి. మనం తీసుకునే నిర్ణయాల వల్ల మానవ జాతి మొత్తం కూడా అంతమైపోతుంది అనేది శాస్త్రంలో చెప్తున్న విషయం. మనందరం ప్రాకృతికమైన విషయాలని అంటే ప్రకృతిని పక్కన పెట్టి మనకు కావలసిన భోగల ఆలస్యాలని ఎక్కువగా వాటి గురించి ఆలోచిస్తూ వాటి మీద జీవిస్తూ డబ్బు గురించి, అలాగే డబ్బుతో పాటు వచ్చే సుఖాల గురించి, శారీరకమైన మానసికమైన విషయాల గురించి ఆలోచిస్తున్నామే తప్ప ప్రకృతి గురించి ఆలోచించడం లేదు. దానికి కారణమే మనం ఎదుర్కొంటున్న సమస్య. ఈ సమస్యకు గల కారణం ఏంటి, దాని నుంచి ఎలా బయటపడాలి ఈ వీడియోలో చెప్తాను. అలాగే మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులతో షేర్ చేసుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. మనం ఈ భూమి మీద మన జాతి మొత్తం నిలబడాలన్నా, అంటే బ్రతికి ఉండాలన్నా మనం ఖచ్చితంగా ఈ ప్రయత్నం చేయాల్సిందే. ఇది ఒక ఉద్యమంలాగా చేయాలి. ఈ ఉద్యమం అంటే ఏం చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. నన్ను ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్, అలాగే వీడియోలు కాపీ చేసి చెప్పే చాలామంది మిత్రులు కూడా ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా నేను చెప్పే విషయాన్ని చెప్పండి, ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే ఇది మన జాతిని నిలబెట్టుకోవడానికి, ఈ భూమండలం మీద మనందరం బతికి ఉండడానికి ఇది కారణమవుతుంది. మీరు చూస్తున్నారు ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఎందుకు ఎండలు విపరీతంగా పెరిగాయి? First question. పెరగడం వల్ల మనకు వచ్చే నష్టం ఏంటి?
దాంతోపాటు కాల నిర్ణయం ఎలా ఉంది, ఇవి మూడు విషయాలు మనం ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. ముఖ్యంగా ఈ విపరీతమైన వాతావరణ పరిస్థితి ఎందుకు ఏర్పడింది? మొట్టమొదటి కారణం మనం మొక్కలు పెంచకపోవడం వల్ల. అంటే ఉన్న మొక్కలను తీసివేయటం. అంటే కొంతమంది మనం చూసాం, ఈ మధ్యకాలంలో చూసాం, రాజకీయ నాయకులు మీటింగ్లకు వెళ్ళినా దేనికన్నా బయటికి వెళ్ళినా రోడ్డు మీద మొక్కలు కూడా తీసేశారు. ఎన్విరాన్మెంట్ని నాశనం చేయటం వల్ల ముందు మరణించేది ప్రత్యక్షంగా సామాన్యమైన ప్రజలే. ఎలా చెప్తాను? డబ్బు ఉన్నవారు కొంతకాలం వరకు బతుకుతారు, డబ్బు లేని వారు ఈ ప్రాకృతికమైన విపత్తుల వల్ల మరణిస్తారు. ఉదాహరణకి మొక్కలు లేకపోవడం వల్ల యాభై డిగ్రీ సెంటీగ్రేడ్ టెంపరేచర్ పెరగడం వల్ల మనలో మన శరీరం మొత్తం వేడిపోయి వేడెక్కిపోతుంది. అందులో ఎక్కువగా రోడ్డు మీద ఉన్న వాళ్ళు, లేబర్గా బతికే వాళ్ళు, రోజు కూలీలే పనిచేస్తూ ఉంటారు ఎండలో. వారికి ఈ మనస్సు అనేది పనిచేయడం మానేస్తుంది, కోపం పెరుగుతుంది. మనందరూ చూస్తున్నాం, ఇప్పుడు చిన్న చిన్న విషయాలు గొడవలు అవుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా మనుషుల యొక్క రాజకీయ నాయకులు కావచ్చు, అలాగే మనుషులు కావచ్చు, కులాల వారీగా, వర్గాల వారీగా, మతాల వారీగా బలంగా కొట్టుకుంటున్నారు. అంతర్యుద్ధాలు ఇవి వస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం, మన రాజకీయ నాయకులు కూడా కులాలతోనూ మతాలతోనూ కులాలను విడగొట్టి ఓటు బ్యాంక్ రాజకీయాలుగా వాడుకుంటారు. అన్ని రాజకీయ పార్టీలు చేస్తుంటాయి. కానీ ఎవరు కూడా చెప్పరు, మీరు అందరూ మొక్కలు పెట్టండి, ప్రకృతిని కాపాడుకోండి అని ఎవరు చెప్పరు. ఎందుకు చెప్పరంటే వాళ్ళ వల్ల ప్రకృతికి నష్టం తప్ప ప్రకృతికి లాభం ఉండదు. ఇలా ప్రకృతి ఎప్పుడైతే వినాశనం అవుతుందో మనం మనకు తెలియకుండానే మొత్తం మానవ జాతి మొత్తం నాశనం అయిపోతుంది. దీన్ని మహావినాశనం అంటారు. ఇది రెండు వేల పదిహేడు నుండి రెండు వేల నలభై ఏడు మధ్యకాలంలో ఈ మహావినాశనం జరుగుతుంది. నోట్ చేసుకోండి. దీన్ని తప్పించుకోవడం అవుతుందా? కొంతమందికి అవుతుంది. వందలో ముప్పై మంది మాత్రమే తప్పించుకోగలుగుతారు. మిగతా వారు ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు. దానికి కారణం ఈ మహావినాశనాన్ని అందరూ ఎంకరేజ్ చేస్తారు. ఎలా? ప్రకృతిని నాశనం చేయటం, నేచురల్ రిసోర్స్ని నాశనం చేయటం, అలాగే అంటే మొక్కలు నరికేయటం, మొక్కలు పెట్టకపోవడం, ఉద్యమంగా మొక్కలు పెట్టాలి. అలాగే నదిలో ఉండే ఇసుకని కావచ్చు, నదిలో ఉన్న అంటే మినర మామూలుగా ఇసుకతో పాటు నీటిని కావచ్చు విచ్చలవిడిగా వాడేయటం. దానివల్ల నీరు ఉండదు, నీరు వెళ్ళిపోతుంది, సముద్రంలోకి వెళ్ళిపోతుంది వాటర్. వరదలు వరదలు వచ్చినా కానీ వస్తే అతి వరదలు, లేకపోతే అనావృష్టి, విపరీతమైన ఎండ. మీరు గమనించండి, మీ ఇంట్లో పెంచుకుంటున్న కుక్కలు కరవటం వల్ల కూడా రాబీస్ వ్యాధి వస్తుంది. కుక్కల వల్ల కూడా, పెంచుకునే వాటి వల్ల కూడా కుక్కలు మరణిస్తున్నాయి, పక్షులు మరణిస్తున్నాయి, జంతువులు మరణిస్తున్నాయి, మొక్కలు మరణిస్తున్నాయి. ఎందువల్ల? నీరు లేకపోవడం వల్ల.
నీటిని ఆకర్షించే గుణం మొక్కకే ఉంటుంది. ఎక్కడ మొక్కలు ఉంటాయో అక్కడ నీరు ఉంటుంది. మన జాతకరీత్యా ఎన్నో వీడియోలు చెప్పాను, ఆ లింక్ కూడా పెడతాను. నక్షత్ర ప్రకారం ప్రతి సంవత్సరం మొక్కని పెట్టమని చెప్తూ ఉంటాం. ఏ జాతకులు ఇరవై ఏడు నక్షత్ర జాతకులు ఇరవై ఏడు రకాల మొక్కలు ఉంటాయి, ఆ మొక్కలు పెట్టమని చెప్తాం. అది పెట్టడం చేతకాకపోయినా ఖచ్చితంగా కుటుంబ సభ్యులందరూ కూడా మొక్కలు పెంచండి. ఒకవేళ మీకు మొక్కలు పెంచే అవకాశం లేకపోతే కూరగాయ మొక్కలు కుండీల్లోనే పెంచండి, కూరగాయ మొక్కలు పెంచండి. మన హైవేల దగ్గర, పార్కుల్లోనూ, నదులు, కాలువల గట్ల మీద కూడా మీరు మొక్కలు పెంచండి. రేపు ఐదో తారీఖు వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే అని వస్తుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా మొక్కలు పెట్టమని చెప్తారు. మన మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో ఒక ఐదు లక్షల మంది ఉన్నారనుకోండి. ఐదు లక్షల మంది ఐదు లక్షల మొక్కలు పెట్టిన ఐదు కోట్ల మంది, క్షమించాలి, ఐదు కోట్ల మంది ఐదు కోట్ల మంది ఐదు కోట్ల మొక్కలు పెట్టిన ఐదు సంవత్సరాల్లో ఈ భూమి మీద మన ఆంధ్రప్రదేశ్లో తాపం తగ్గిపోతుంది. అడవులు నరికేస్తున్నాం, రోడ్డు మీద పెట్టిన మొక్కలు నరికేస్తున్నాం. అంటే మనం నాశనానికి దగ్గరవుతున్నాం. ఈ టెంపరేచర్ పెరగడం వల్ల కూడా మన మస్తిష్కం అంటే మన మెదడు పనిచేయడం మానేస్తుంది. చాలామందికి కళ్ళు కనిపించడం వల్ల బ్రర్ వస్తుంది. కొంతమంది నీరస పడిపోతున్నారు, కళ్ళు తిరిగి పడిపోతున్నారు, చేతులు మంటలు, కాళ్ళు మంటలు, రక్తం తగ్గిపోవడం, రక్తము కూడా సరిగా పనిచేయడం లేదు. ఎందువల్ల? టెంపరేచర్ పెరగడం వల్ల. మనం ఈ విషయాన్ని గమనించకపోతే, అందరూ విధిగా మొక్కలు పెంచకపోతే ఖచ్చితంగా మనం రాబోయే ఐదు సంవత్సరాల కాలంలోనే మహావినాశనాన్ని చూస్తున్నాము. పంచభూతాలు ప్రకోపిస్తాయి. గాలి, నీరు, ఆకాశం, భూమి. చివరికి ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, టీవీలో చూస్తున్నాం, వరదలు వస్తున్నాయి, కొండలు కూలిపోతున్నాయి, మట్టిలో సమాధి అయిపోతున్నారు. ఇలా మహావినాశనం మొదలయ్యింది. కాబట్టి భగవంతుని మొక్కడమే కాదు, ప్రకృతిని కూడా కాపాడుకోవాలి. చిన్న పెద్ద అందరూ కూడా ఖచ్చితంగా నన్ను ఫాలో అవుతున్న ప్రతి వ్యక్తులు కూడా ఖచ్చితంగా మీరు ఈ వానాకాలంలో సంవత్సరంలో ఐదు మొక్కలన్నా పెంచండి. మీకు ఓపుకుంటే ప్రతి నెల ఒక మొక్క పెంచండి. మీకు స్థలం ఉండి ప్రదేశం ఉంటే కూరగాయ మొక్కలన్నా పెంచండి. మీకోసం, మీ జాతి కోసం, మీ పిల్లల కోసం, మీ భవిష్యత్తు కోసం ఖచ్చితంగా పాటించండి. అలాగే నీటిని వృధా చేయకండి. చాలా చాలా ఇంపార్టెంట్ అంటే మనకు రాబోయే రోజుల్లో అతి వరదల వల్ల జననష్టం కలుగుతుంది. నీరు లేకపోవడం వల్ల కూడా జననష్టం కలుగుతుంది. ఎంత డబ్బు ఉన్నా అందరూ పోవాల్సిందే, ఎవ్వరూ ఉండరు. ముందు పేదవారైపోతారు. అందుకే చెప్తున్నాను, ఖచ్చితంగా చిన్నవాళ్ళైనా సరే ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే నా నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా మొక్కలు పెంచండి, కూరగాయ మొక్కలు పెంచండి, పూల మొక్కలు పెంచండి. రావి చెట్టు, మర్రి చెట్టు రోడ్డు పక్కన కూర మనకి జామ చెట్టుల దగ్గర నుండి నర్సరీకి వెళ్ళండి, ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెడితే మొక్క దొరుకుతుంది. గానగ మొక్కలు, ఏ మొక్క దొరికితే ఆ మొక్కని చక్కగా పెట్టి పోషించండి. వారంలో ఒక్కసారి వెళ్ళి నీళ్లు పోయండి. ఒక ఒక మీరు పెట్టిన మొక్కకి నీళ్లు పోయండి. ఎక్కడ పెట్టినా సరే, హైవే పక్కనైనా సరే, కాలువ గట్టు మీదైనా సరే, ఎక్కడైనా సరే, ఏ ప్రాంతంలో అయినా సరే ఖచ్చితంగా చేయండి. మీ అందరికీ ఇది విన్నపం చెప్తున్నాను.
విన్నపం చేసుకుంటున్నాను. యూట్యూబ్ మిత్రులకు కూడా మీ యూట్యూబ్లో కూడా ఒక ఉద్యమంగా దీన్ని పాటించడానికి మీ అందరూ కూడా చెప్పండి. అది ఏ ఛానల్ అయినా సరే, ఆస్ట్రాలజీ కావచ్చు, లేకపోతే ఏ ఛానల్ అయినా కావచ్చు, ఖచ్చితంగా చేయండి. అలాగే ముఖ్యంగా ఇప్పుడు నేను ఈ వీడియో లింక్లో కూడా, వీడియో డిస్క్రిప్షన్ లింక్లో కూడా నేను ఇరవై ఏడు నక్షత్ర జాతకులు ఏ మొక్కలు పెంచాలో ఆ లింక్ కూడా పెడతాను. అది కూడా మీరు అలాగనే పెంచవచ్చు. చాలామంది అడుగుతుంటారు, గురువు గారు మేము మొక్కలు పెంచుతారా అని. నేను ప్రతి నెల ప్రతి నెల మొక్కలు పెంచుతాను, ఎంతో ఖర్చు పెడుతుంటాను. నేను సంపాదించే సంపాదనలో పది పర్సెంట్ పది పర్సెంట్ మొక్కలకే ఖర్చు పెడతాను. ఎందుకంటే ప్రకృతి బాగుంటే, పక్షులు బాగుండాలి, జంతువులు బాగుండాలి, అన్నీ బాగుంటేనే మనం బాగుంటాం. లేకపోతే మనం వినాశనానికి వెళ్ళిపోతాం. మహాభారత యుద్ధం జరిగిన తర్వాత కృష్ణుడు నిర్యాన్ మనకి ఎప్పుడైతే కృష్ణుడు నిర్యాణం చెందాడో ఆ సమయంలో ఏం జరిగిందో తెలుసా? యాదవులందరూ కూడా సముద్రాన్ని సముద్రం ఒడ్డున ఎండ బాగా పెరిగిపోవడం వల్ల సముద్రం దగ్గరికి వెళ్ళి సేద తీరుతున్నారు బాగా తాగేసి. సరదా సరదాగా గొడవ స్టార్ట్ అయింది. అక్కడ శాపం అంటే శాప ఫలితంగా మొలిచిన తుంగగడ్డి లాంటి దాన్ని తీసుకొని అందరు కొట్టుకుని మరణించారు. సో ఆ తర్వాత సముద్రం పొంగి మొత్తం పట్టణాన్ని ముంచివేసింది. జాతి మొత్తం అంతమైపోయింది. కథలో నీతి అది. అంటే ప్రకృతి విపత్తు వల్ల జరిగే నష్టం అంతా ఇంత కాదు, అది గుర్తుంచుకోవాలి. రెండోది, నేను ఒక్కనే చేస్తే అవుతుందా గురువు గారు అనేవాళ్ళు ఉంటారు. ఎవరైనా సమాజంలో ఒక్కడితోనే మొదలవుతుంది. మీరు మీ పిల్లలతో పాటు మీరు మొక్కలు పెంచి పోషించడానికి ప్రయత్నించేయండి. ఒక ఐదు సంవత్సరాలు కనుక మనం మొక్కలు పెంచి పోషించగలిగితే ఖచ్చితంగా రాబోయే కాలంలో వచ్చే విపత్తుల నుండి మనం కాపాడుకోగలుగుతాం. అది కొండ ప్రాంతంలోనే పెట్టండి. అడవులు నరికేసాం, ఆక్సిజన్ తగ్గిపోయింది. మనం ప్రతి సంవత్సరం ప్రతి మనిషి కూడా పది మొక్కలు, నెలకో మొక్క పెట్టినా సరే ఖచ్చితంగా బాగుపడతాం. కొన్ని నీళ్లు లేకపోయినా బతికే మొక్కలు ఉంటాయి, అడవి మొక్కలు, అవైనా పెట్టండి. కాయలు కాసేవి పెట్టండి. అంటే మారేడు, నేరేడు, జామ, మామిడి. మీరు మహారాష్ట్ర ప్రాంతంలో నేను ఉంటాను, అక్కడ రోడ్డు చుట్టూ మొక్కలు ఉంటాయి. మామిడి మొక్కలు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, అడవి నిండా ఉంటాయి, నేరేడు మొక్కలు ఉంటాయి, రకరకాల కాయల మొక్కలు, సపోటాలు కూడా ఉంటాయి. ఫామ్ హౌస్లోనే కాదు, రోడ్డు మీద కూడా పెడతారు. అక్కడ ఒక ఉద్యమంగా చేస్తారు, సత్సంగం ద్వారా చేస్తూ ఉంటారు. అంత అడవి ఉన్నా సరే, ఎందుకంటే అది మన సనాతన ధర్మం. మన సనాతన ధర్మంలో మొక్కకు వాల్యూ ఉంది. మనం మొక్కను దేవుడిగా భావిస్తాం, పూజిస్తాం, సేవిస్తాం. ఇది బాధ, ఎందుకంటే ఇది ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. మిత్రులారా, మన జాతిని మనం కాపాడుకోవాలి. మనం మనం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మొక్కలు పెంచవలసిందే, ప్రకృతిని కాపాడాల్సిందే. అది లేకపోతే మనం ఉండం. ఇప్పుడున్న గవర్నమెంట్లో అయినా సరే, మీరు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నా సరే, మీరు ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్లో ఉన్నా సరే, ఉచితంగా మొక్కలు ఇచ్చైనా మొక్కలు పెంచడానికి ప్రయత్నం చేయించండి.
గవర్నమెంట్ ఇప్పుడు ఎందుకంటే ఎలక్షన్స్ అయిపోయాయి, కరెక్ట్గా ఐదో తారీఖుకి రిజల్ట్ వస్తుంది. ఎవరు వచ్చినా సరే, ఏ ప్రభుత్వం ఉన్నా సరే, నన్ను ఫాలో అవుతున్న మిత్రులందరూ కూడా, గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా చాలామంది ఉన్నారు, మీరందరూ కూడా ఒక ఉద్యమంగా భావించి ఈ ఐదు సంవత్సరాలు మొక్కలు పెంచడానికి ప్రయత్నం చేపించండి. లేకపోతే మన జాతి ఉండదు, అందరం వెళ్ళిపోతాం, ఎవరు ఉండం. ఈ సంవత్సరం ప్రాకృతిక పరంగా చాలా విపత్తులు ఉన్నాయి. తుఫాన్లు వస్తాయి, భూకంపాలు రావడానికి అవకాశం ఉంది. అతి ఎండ వల్ల, అతి వానల వల్ల మనం నష్టపోతాం. ప్రకృతి జీవరాశి పూర్తిగా తుడిచిపెట్టుకోవడానికి అవకాశం, చాలా జీవరాశులు పోతున్నాయి ఇప్పటికీ కూడా. మీరు వీలైతే ఈ ఎండల కాలంలో ఎక్కడైనా చిన్న చిన్న తొట్లు లాంటివి పెట్టి నీరు పోయడానికి ప్రయత్నించండి, పక్షులు కాపాడండి. లేకపోతే జీవ సమతుల్యం వస్తుంది, మొత్తం సర్వనాశనం అయిపోతుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, మన శాస్త్రంలో కలికాలంలో జరగబోయే పరిణామం ఇదే. కాలమార్పు సమయం, కలి పూర్తిగా ఆక్యుపై చేసినప్పుడు ఇలా ప్రవర్తిస్తాం. మనకు తెలియకుండానే మనకు మనమే వినాశనం చేసుకుంటాం. ఎండ పెరగడం వల్ల, మన మస్తిష్కం పనిచేయకపోవడం వల్ల ఈ మనం చనిపోతాం, పిచ్చి వాళ్ళు అవుతాం. చాలామంది మరణించేటప్పుడు గమనించండి, కొంతమంది ఒంటి మీద బట్టలు చింపేసుకుంటూ ఉంటారు మరణానికి ముందు. ఇప్పుడు మనందరం చేసే పని అదే, ఒంటి మీద బట్టలు కూడా ఉంచుకోం, మనం పీకేసుకుంటాం. మరణానికి ముందు జరిగేది ఇదే, కొట్టుకొని చచ్చిపోతాం, ఒకరికొకరు కొట్టుకొని చచ్చిపోతాం. ఇప్పుడు జరుగుతుంది కదా, మొత్తం మొత్తం చూస్తున్నాం కదా. కాబట్టి జాగ్రత్త పడండి. ముప్పై మంది మాత్రమే మిగులుతారని శాస్త్రం ఎందుకు చెప్పిందంటే, ఎవరైతే ప్రకృతితో ఉంటారో, మొక్కలతో ఉంటారో, జీవ ఇప్పుడు ఈ జీవ సమతుల్యం అనేది కొన్ని ప్రాంతాల్లో తక్కువ ఉంటుంది, వారు మాత్రమే మిగులుతారని అర్థం. అలా అని చెప్పేసి మనం కొండల్లోకి వెళ్ళిపోయి ఇల్లు కట్టుకుందామని కాదు, ఎక్కడ ఉన్న మొక్కలు పెంచితే బతుకుతాం, అది గుర్తుంచుకోండి. అలాగే చాలా ముఖ్యమైనది, మీకు మనశ్శాంతిగా లేకపోతే ఈ మంత్రాన్ని ఖచ్చితంగా జపించండి. ఓం చం చంద్రాయ నమః ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించండి. అలాగే వెండి గ్లాసులో నీళ్లు తాగడానికి ప్రయత్నించేయండి. ఒకవేళ వెండి గ్లాసు లేకపోయినా మట్టి కుండలో నీళ్లు పోసుకుని తాగడానికి ప్రయత్నించేయండి. ముఖ్యంగా ఆడవారైనా మగవారైనా సరే మీరు బయటకు వెళ్తున్నప్పుడు, ఎండకు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మఫ్లర్ కట్టుకుని వెళ్ళండి, అంటే టవల్ కట్టుకుని వెళ్ళండి, గొడుగు వాడండి. అలాగే చిన్నపిల్లల విషయంలో ఎండకు వదిలేయకండి. ఖచ్చితంగా మజ్జిగ లాంటివి తీసుకోవడానికి ప్రయత్నించండి, మజ్జిగ తాగడానికి ప్రయత్నించండి. మసాలా వస్తువులు, ఏ నాన్ వెజ్ తక్కువ తినడానికి ప్రయత్నించేయండి. ఖచ్చితంగా మార్పు వస్తుంది. వానలు పడతాయి, తొందరగా వానలు వస్తాయి, రావని కాదు, కానీ ఎండ కూడా అలాగే ఉంటుంది. అతివృష్టి అనావృష్టి రెండూ ఉంటాయి. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. నా విన్నపం, ఖచ్చితంగా మొక్కలు పెట్టేవారు కామెంట్ చేయండి, మొక్క పెట్టాలని ఒక సంకల్పం పెట్టుకోండి, ఖచ్చితంగా సహాయం చేయండి. మొక్కలు పెట్టేవారు ఎవరైనా మీరు చేయలేకపోతే, మీ ఇంటి దగ్గర పెట్టుకోవడం అవకాశం లేకపోతే పదివేల రూపాయలు ఖర్చు పెట్టైనా సరే మీరు ప్రకృతికి సహాయం చేయండి. మొక్కలు కొని మొక్కలు పెంచడానికి అందరు ఒక కాలనీలో ఉన్న వారందరూ కూడా ఒక ఉద్యమంగా దీన్ని తీసుకోండి. ఇంత ఖాళీ ప్లేస్ ఉన్నా సరే ఒక మొక్క పెంచడానికి ప్రయత్నించండి. ఇప్పుడు అంతా కాంక్రీట్, హైదరాబాద్ చూస్తున్నాం కదా, చిన్న వాన పడితే నదిలా కొట్టుకుపోతున్నారు, అంత కాంక్రీట్ జంగల్ అయింది. కాంక్రీట్ తీసైనా రోడ్డు పక్కన మొక్క పెట్టండి, లేకపోతే నాశనం మనమే తెచ్చుకుంటాం. మొక్క ఉంటే బతుకుతాం, లేకపోతే చచ్చిపోతాం. ఇది గుర్తుంచుకోండి. ఇది నా బాధ, అంతకన్నా ఏమీ లేదు. ఎందుకంటే రాబోయేది ఆస్ట్రాలజీ పరంగా చూస్తుంటాం కాబట్టి చెప్తున్నాను. అలాగే నాతో కంపల్సరీగా మాట్లాడాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, అపాయింట్మెంట్ తీసుకోండి. అలాగే నేను చేసే వీడియోలన్నీ కూడా గ్రూప్లో ఫార్వర్డ్ చేస్తూ ఉంటాను. వాట్సాప్ గ్రూప్ కూడా పెట్టాను, ఆ లింకులు కూడా కింద ఉన్నాయి, దాంట్లో కూడా జాయిన్ కావచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.